జగన్ మీద ఎన్ని కేసులు ఉన్నాయో చంద్రబాబు మీద కూడా అన్నే ఉన్నాయన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. 45 రోజుల్లో హత్యకు గురైన 36 మంది పేర్లు చెప్తామన్నారు. ఏపీ అప్పుల పాలైందని, శ్రీలంక సోమాలియాలా మారిపోతోందని గతం చంద్రబాబు విమర్శలు చేశారని అన్నారు. భూ అక్రమాలు ఎవరు చేశారో నిగ్గులు తేల్చాలని బొత్స సత్యనారాయణ తెలిపారు.
అసెంబ్లీ చెప్పిన పేర్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని కేసులు, ఎన్ని అరెస్టులు, ఎన్ని బెయిల్లు ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారు అన్నీ ఉన్నాయి. దానికి ఎందుకు దాని మీద వచ్చి ఊరికే డిబేట్ వీధుల్లో కుళాయిల దగ్గర మాట్లాడుకున్నట్టు నువ్వు అది చేయలేదు, నేను ఇది చేయలేదు, అలా చేయలేదని. సరే, ఎవరు అవకాశం మాట్లాడతారు. స్పెసిఫిక్గా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు ఇష్యూ మీద రెస్పాండ్ అయ్యి దాని మీద చేయమను. ఓవరాల్గా అన్నిటికీ చెప్తాము. నిన్న అసెంబ్లీలో 4,000, 5,000 మంది, 10,000 మందిని చంపేశారు, 3,200 మంది చంపేశారు, 6,000 మంది మిస్ అయ్యారు, 7 ఆ పేర్లు కూడా ఇప్పిస్తారు కదా. అసెంబ్లీ చెప్పిన పేర్లు కూడా ఊర్లు కూడా ఇవ్వాలి కదా. మేము వచ్చి రోడ్డు మీద చెప్పింది, మీరు వచ్చి అసెంబ్లీ చెప్పింది కదమ్మా, అది ఇవ్వాలి కదా. ఇస్తాం, 100% ఇస్తాం. అది కూడా ఇస్తారు, అది కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. అది కూడా ఎవరని నేను అనుకోవట్లేదు, ఎందుకంటే అసెంబ్లీ అనేది చాలా అథెంటికేటెడ్ కాబట్టి అసెంబ్లీలో చెప్పిన దాన్ని రికార్డు కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ని